Hi, hello, welcome back to you indianlifestyle. ఈ వీడియోలో కనిపిస్తున్న ఈ సోఫా సెట్ అయితే 5 సీటర్ది. నాకు తెలిసి దాదాపు ఒక 20 సంవత్సరాలు అయితే అవుతుంది ఇవి కొని అయితే. బాగా పాడైపోయినాయి అసలు. కుషన్ కానివ్వండి అంతా బాగా చాలా పాడైపోయినాయి. ఈ ఇద్దరైతే సోఫాలు బాగా చేస్తామని వచ్చారు. నాకైతే అసలు ఇవి బాగవుతాయా అని డౌట్ పడితే, కాదు మేము కొత్తవిలాగా చేసిస్తాము, మీరే ఆశ్చర్యపోతారు మేము చేసిన తర్వాత మా పని చూస్తే అని చెప్పారు. వాళ్ళ మాటలు నమ్మి నేనైతే పిలిచాను. కానీ చాలా బాధేసింది. ఏంటి అన్ని ప్రతి భాగాలు అన్ని భాగాలు విడివిడి చేసేసి తీసి పక్కన పడేస్తున్నారు, అన్నీ తీస్తున్నారు. ఇక్కడ క్లాత్ అయితే అసలు ముందు ఒక 15 మీటర్లు తీసుకొని అది చాలదంటే ఇంకొక 10 మీటర్లు, మొత్తం కలిసి 25 మీటర్ల క్లాత్. ఈ క్లాత్ కూడా క్వాలిటీగా ఉండాలని నేనైతే ఎంచుకున్నాను, షాప్లో చూసి తెప్పించాను. అసలు ఎంత ఖర్చు అవుతుంది ఎట్లా అసలు వీళ్ళేమో చూస్తే ఇలా ఏ ముక్కకు ఆ ముక్క తీసి పడేస్తున్నారు, ఆ క్లాత్ అంతానేమో కోసి పడేస్తున్నారు. నాకైతే అర్థం కాల, తప్పు చేశానా అనిపించింది పిలిచి. ఇప్పుడు ఇక ఏం చేయలేము. ఇదిగో చూడండి, ఇక్కడైతే ఏ పార్ట్కి ఆ పార్ట్ తీసేసి ఇట్లా చేస్తున్నారు. ఏం చేద్దామా, వీళ్ళు పనిచేస్తున్నంతసేపు ఏం చేద్దామా, తప్పు చేశానా అని అనుకుంటూనే ఉన్నాను. అసలు ఇట్లా క్లాత్ అయితే ముక్కలు ముక్కలు పాతది కానివ్వండి కొత్తది కానివ్వండి అన్నీ కట్ చేసి పీలికలు పీలికలు చేసి పెడుతున్నారు. నాకైతే చూస్తుంటే అర్థం కాలేదు. సరే ఏం చేద్దాం అని ఊరుకున్నాను. కానీ కొంచెం ఈ టైపు చేసి దాన్ని ఈ రూపానికి తెచ్చేసరికి కొంచెం నమ్మకం వేసింది. అసలు కళ్ళ ముందు నేను చూస్తుండగానే వాటిని ఇలా రూపు దిద్దేసరికి నాకు చాలా ఆశ్చర్యం వేసింది. నిజంగా పని వాళ్ళకి పని నేర్చుకుంటే మాత్రం ఆ పనితనం చాలా గొప్పగా ఉంటుంది. దేన్నైనా దొంగిలించగలరేమో కానీ నేర్చుకున్న విద్యను మాత్రం ఎవ్వరూ దొంగిలించలేరు. అది దినదినం ఇంప్రూవ్మెంట్ అవుతూనే ఉంటుంది. నాకు వీళ్ళ పనితనం చూసి తర్వాత చాలా ఆశ్చర్యం వేసింది. ఎక్కడికక్కడికి కూడా మనం వాళ్ళు ఏదన్నా ఇది చాలదు కావాలి అంటే మనం అన్నీ అందుబాటులో ఉంచితే మనకు చాలా బాగా చేసి ఇవ్వగలరని నేనైతే నమ్మాను ఈ వీళ్ళ పనితనం చూసి. ఎందుకంటే ఉన్న దాంట్లో ఇదెందుకు అదెందుకు అది చాలులే ఇది చాలులే అంటే అంతవరకే సరిచేసి వెళ్ళిపోతారు పని వాళ్ళు. కానీ ఇక్కడ వాళ్ళు నేను అడిగినది ఏమైనా కావాలి అంటే ఇంకా ఎక్స్ట్రా ఇది కావాలమ్మా అది అంటే మనకంటే తెలియవు వాటి గురించి, పలాంది కావాలి ఇది చాలలేదు అంటే నేను మారు మాట మాట్లాడకుండా వాళ్ళకి అన్నీ అందుబాటులో తీసుకోమని చెప్పాను.
అలా చెప్పినందుకు కానీ వాళ్ళు చక్కగా ఎట్లా కట్లా సరి చేసి పెట్టి వెళ్ళకుండా చాలా స్టాండర్డ్గా చూస్తున్నాం కదా వీడియోలో, మేకులు కొట్టి మళ్ళీ ఆ క్లాత్ కూడా కొంచెం పక్కకు జరగకుండా చాలా చక్కగా చేశారు. చేసిన తర్వాత చూస్తే ఇదైతే ఈ మొత్తం 5 సీటర్ చేయడానికి ఒక 2 డేస్ 3 డేస్ కష్టపడ్డారు. కానీ అవుట్పుట్ మాత్రం చాలా నీట్గా చాలా చక్కగా వచ్చింది. చూడండి, బ్యాక్ సైడ్ కూడా క్లాత్ ఏదో ఒకటి సరిపెట్టకుండా మనం వాళ్ళకి అన్నీ అందుబాటులో ఉంచితే చూడండి బ్యాక్ సైడ్ కూడా ఎంత చక్కగా నీట్గా చేశారు. నాకైతే వాళ్ళు చేసిన తర్వాత చాలా ఆశ్చర్యం వేసింది. నేను వాళ్ళ గురించి తప్పుగా అనుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.